ఏంటన్నా కొత్త పట్టీలు?
ఈరోజు నా పుట్టినరోజు శ్రీను. నా కూతురికి ఇష్టమని పట్టీలు కొన్నాను. నా కోసం నాకు ఇష్టమైన పులిహార చేసి పెడుతుంది శ్రీను.
హ్యాపీ బర్త్డే అన్న.
Thank you రా.
ఏంట్రా ఈ ప్రియా వాడుకుని వదిలేద్దామంటే పెళ్లి చేసుకోమంటుంది. పోన్లే, పెళ్లి చేసుకుంటే పని మనిషిలో పడి ఉంటది లేరా.
నువ్వు సూపర్ రా.
నానా, తనంటే నాకు ఇష్టం నానా, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము.
ఇది పెద్ద ఎదవమ్మ, ఈడు నిన్ను.
ఆపండి నానా. నేను మీతో ఉన్నప్పుడు కన్నా తనతో ఉన్నప్పుడే సంతోషంగా ఉంటాను. మీరు తన్ని కొట్టడం అస్సలు నచ్చలేదు. పద సురేష్.
ప్రియమ్మ, నా మాట వినమ్మా. నువ్వంటే నాకు తల్లి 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 తల్లి. ప్రియమ్మ, నీకోసం నీకు ఇష్టం పట్టిన కొనుక్కున్నాను.
నాన్న, ఆ రోజు మీ మాట వినుంటే ఈ రోజు నా లైఫ్ ఇలా ఉండేది కాదేమో నాన్న. ఎక్కడున్నావు నాన్న? చాలా గుర్తొస్తున్నావు.
పని మనిషిలో పడి ఉంటావు అనుకుంటే ఏంటే నువ్వు?
ఈ రోజు మీ పుట్టినరోజు కదా నాన్న, మీకెంతో ఇష్టమైన పులిహోర చేశాను నాన్న. నాన్న, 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 నాన్న! దయచేసి నన్ను క్షమించు నాన్న. అయినా నీలాంటి బాధ్యత గల తండ్రికి బంధాలు విలువ తెలియని నాలాంటి కూతురు పుట్టింది నాన్న. అయినా నా సుఖాల కోసం బతుకున్న మిమ్మల్ని శవాన్ని చేశాను కదా నాన్న. అయ్యో, చాలా తప్పు చేశాను.